ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో మనం విశ్వామిత్రుడికి కోతి మొహం ఎలా వచ్చింది, దాని నుంచి తిరిగి మనిషి మొహం ఎలా వచ్చిందో కథ ద్వారా విన్నాం. ఈరోజు మాఘమాసంలోని 22వ రోజు. ఈరోజు పురాణంలో సులక్షణ మహారాజు గారి వృత్తాంతం గురించి విందాం. వంగదేశమును సూర్యవంశపు రాజుగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండేవాడు. అతనికి 100 మంది భార్యలు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకు ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి నివారణ ఉపాయం చేసేవాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాదిరాజైనను, ఎంతటి తరగని సంపత్తి కలవాడైననేమి, అపుత్రస్య గతిర్నాస్తి అని అన్నట్లు పుత్ర సంతానం లేకపోవటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది, తనతో తన వంశం అంతరించిపోవలసిందేనా అని దిగులు చెందెను. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిశారణ్యమున గొప్ప తపస్సులున్నారని ప్రదేశముకు వెళ్ళాడు. అచట తపోధనులందరూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి, మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడను. నా పేరు సులక్షణునందురు. నాకు 100 మంది భార్యలు. అయిననేమి ఒక సంతానమైనను కలగలేదు. కావున నాకు పుత్ర సంతానం కలుగునెట్లో చెప్పండి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు విని జాలి పొందారు. రాజా, నీవు సంతానహీనుడవుటకు కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించి ఉంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయన దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కావున వెనుక కర్మఫలం వలననే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలుగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగుతుంది. ఇందుకు సందేహమేమీ లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునికిచ్చి దీనిని నీ భార్యలచే తినిపించుము అని పలికారు. మహాభాగ్యమని ఆ ఫలమును కళ్ళకద్దుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చారు. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరం సేవింపుడు అని చెప్పి తన గది అందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పత్నులతో వెళ్ళిపోయెను. 100 మంది భార్యలలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించెదానని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరగని దానివలే అందరితో కలిసి తిరుగుచుండేది.
ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో ఒక అనాథ బాలుడు ఆయన తండ్రిని ఎలా చేరుకున్నాడో తెలుసుకుందాం.